రానున్న ఎన్నికల్లో యూట్యూబ్ ఛానెల్స్ ని కాపాడుకుంటూ ఛానెల్స్ ని ఉపయోగించుకుంటూ ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుంటామని ప్రజాశాంతి పార్టీ నాయకులు బాబు మోహన్ అన్నారు. కేఏ పాల్ ప్రజలకి సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారని, ఎన్నికల్లో డబ్బులు మద్యం పంచడానికి కొన్ని పార్టీలు సిద్ధమయ్యాయని, కేఏ పాల్ సొంత నిధులతో పేదవాళ్లకి పెన్షన్స్ ఇస్తున్నారని, అబద్ధపు మాటలు మోసపూరితపు పనులు చేయడం కేఏ పాల్కి రాదని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అప్పులను కేఏ పాల్ చెల్లించడానికి సిద్ధమయ్యారని గుర్తు చేశారు.
వైజాగ్ ఎంపీ స్థానానికి వారు గెలిచి పార్లమెంట్లో వారి వాయిస్ వినిపించేలా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాను. మీ అందరితోగా కూడా మనకు చిరపరిచయాలు చాలా చాలా రకాలుగా ఉన్నాయి. ఇందాక కొంతమంది తమ్ములు కూడా చెప్తున్నారు. నేను సినిమా నటుడుగా 40 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలోనే ఉన్నాను, మీకు తెలుసు. ఎన్నో రకాల సందర్భాల్లో మనం కలుసుకున్నాం కూడా మీకు తెలుసు. నేను ఇక చాలా విషయాలు చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు. కనుక మన పరిసరాలు బాగుపడాలి, మన పిల్లల బతుకులు బాగుపడాలి, మన పిల్లలకు చదువులు ఉండాలి, మన పిల్లలకు ఫ్రీగా చదువులు చెప్తానని వచ్చారు. మరి కేఏ పాల్ గారు ఫ్రీ వైద్యం అని వచ్చారు, ఫ్రీ విద్య అన్నారు. ఇక పెన్షన్స్ ఇప్పటికే కొన్ని లక్షల పెన్షన్లు ఇస్తున్నారు.